తూచా తప్పకుండా బ్రతికారండి. ఈరోజు మనకు 66 పుస్తకాలలో దేవుని మాటలు నిక్షిప్తం చేసి ఎక్కడ వీళ్ళు డైరెక్ట్గా వీళ్ళు చదువుకుంటే వీళ్ళకి అర్థం కావు అని మళ్ళీ సేవకులుగా తయారు చేసి వినిపిస్తున్నా, మరి ఎందుకు ఈ విషయాలు పట్టడం లేదు, ఎందుకు వినటానికి రావటం లేదు అంటే అర్థం కాలేదు విలువ. ఒకనాడు దేవుని దగ్గర అయ్యా నీ మందిరములో నా జీవితాంతం నేను ఉండాలి అని దానిని ఒక వరంగా కోరుకున్న ఒక దావీదు తెలుసు కదండి. దావీదు గారు ఒక వరం అడిగాడు, నేను ఆయన ప్రసన్నతను చూడాలి అయ్యా, నేను నీ ప్రసన్నతను నేను చూడాలి, నాకు అది ఇస్తావా? ఏంటయ్యా అంటే నా జీవిత కాలం అంతయు. చదువుకుందాం ఒకసారి ఆ మాట, చాలా బాగుంటుందండి. కీర్తనల గ్రంథము 28వ కీర్తన 4వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. కీర్తనల గ్రంథము 28వ కీర్తన 4వ మాట.
యెహోవా స్వరము బలమై
కీర్తనల గ్రంథము 27వ కీర్తన, క్షమించండి 28 అన్నానా, 27వ కీర్తన 4వ మాట.
యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని,
యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని,
దాన్ని నేను వెదకుచున్నాను.
నేను దాన్ని వెతుకుచున్నాను,
యెహోవా ప్రసన్నతను చూచుటకును
యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములోను ధ్యానించుటకును.
ఆయన ఆలయంలో నా జీవితకాలమంతయు.
ఏమండి, ఆయన ప్రసన్నత చూడాలని, ఆయన గురించి ఎప్పుడు నేను ధ్యానించాలని, నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ఎప్పుడు ఆయన ధ్యానం కావాలి, ఆయన్నే చూస్తూ ఉండాలి, ఆయన మాట్లాడుతుంటే నేను వింటూ ఉండాలి, అదే నాకు కావాలి అని దావీదు గారు మాట్లాడుతున్నారంటే ఆయనతో సహవాసం ఎంత గొప్పదో ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి ప్రియులారా. దేవుని మాటలు వినటానికి వస్తే అందులో ఏముంటుంది ఏమండి? ఆయన మాటే మనకు ఆశీర్వాదకరం. ఆయన ఏమంటే దావీదు గారి కుటుంబము, నాయన నిత్యము నీ సన్నిధిలో నేనును నా కుటుంబం ఉండాలయ్యా అని ఒక రాజు అడిగాడంటే ఆయన మాటలు ఎంత గొప్పవి మీరు చెప్పండి. మనకు అర్థం కాలేదండి, ఈరోజు ప్రజలకు అర్థం కావటం లేదు ఈ మాటల్లో ఉన్న గొప్పతనం. అందుకనే మనము తీసుకోవలసిన జాగ్రత్తలు వాక్యం పట్ల తీసుకోవటం లేదు గనుకనే మనము వాక్య ప్రకారంగా బ్రతకటం లేదు, మనలో వాక్యం ఉండటం లేదు. ఎందుకయ్యా వాక్యము ఏళ్ల తరబడి వింటున్నా మాలో నివాసంగా లేదు, అది ఎందుకు నిలబడటం లేదని వాక్యాన్ని అడిగితే, మీరు నిజంగా వింటున్న వాక్యాన్ని మీరు జాగ్రత్తగా చూసుకుంటున్నారా? అన్ని విషయాలలో జాగ్రత్తగా ఉన్నటువంటి మనిషి వాక్య విషయంలో జాగ్రత్తగా ఉన్నాడా? ఇంట్లో బంగారు ఉంది, ఎంత జాగ్రత్త అండి. ఇల్లు తాళం వేయకుండా, బీరువా తాళం వేయకుండా మీరు ఇక్కడికి వచ్చి కూర్చుంటారా? మీరు చెప్పండి. ఇంట్లో ఒక తులం బంగారు ఉంది, ఇంటికి తాళం వేయకుండా వచ్చామన్న వాళ్ళు ఎవరైనా చేతులు ఎత్తండి. మా ఇంట్లో బంగారే లేదంటారా? లేదా మీరు మీకు వచ్చిన జీతం పెట్టేసి అలాగే వచ్చేస్తారా? ఎంత జాగ్రత్త. అదేవిధంగా ఊరికి వెళ్ళేటప్పుడు ఏవైనా తీసుకుని వెళుతుంటాం, డబ్బులు కానీ ఏమండి, లేదంటే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు విలువైన వస్తువులు మన దగ్గర ఉన్నప్పుడు అస్తమానం అక్కడే ఉంటుంది, మన ధ్యాస అంతా చేయి మొత్తం పర్సు మీదే ఉంటుంది. లేదా విలువైన మొబైల్ ఉందనుకోండి, ఈ మధ్యన మొబైల్ దొంగలు ఎక్కువైపోయారు కదండి. మన దగ్గర ఉన్న వస్తువులపై మనం ఎంత జాగ్రత్త కలిగి ఉంటాం చెప్పండి. కొంచెం మీరు అలా దాన్ని మర్చిపోయారు అనుకోండి, మీ దగ్గర ఫోన్ ఉండదు అంతే, మీ మెడలో గొలుసు ఉండదు, మీ ఏమంటే మీ చెవులు కమ్మలు ఉండవు. మీరు అలాగా బంగారు ఉంది మీ దగ్గర, హ్యాపీగా పడుకున్నారనుకోండి మీ ట్రైన్లో, ఉండదు, దోచుకుని వెళ్ళిపోతాడు దొంగ. మన దగ్గర కనపడే వస్తువులపై మనకు జాగ్రత్త ఉంది ఏమండి, దానిని కనపడే దొంగ ఎత్తుకోపోతాడు. మళ్ళీ కనపడేవాడు దొంగ వస్తాడు, మనకు అన్నీ తెలుసు. ఈ విషయంలోనే మనకి ఎంత జాగ్రత్త ఉంటే, దేవుని వాక్య విషయంలో దేవుని వాక్యం మన దగ్గర లేకుండా ఎత్తుకుని పోయే దొంగ ఉన్నాడు, వాడు అపవాది. వాడు కనపడకుండా వస్తాడండి. మరి కనపడకుండా వచ్చేవాడు ఆ దొంగోడు, నిజంగా వాడి గురించి మనం ఎంత ఆలోచించి, ఒరే వాడు కనపడకుండా వస్తాడరా, నేను ఎలాగైనా సరే సేఫ్టీగా ఉండాలని. నువ్వు సేఫ్టీగా ఉన్నావా? జాగ్రత్తగా ఉన్నావా? ఏమండి, మనకందరు కనపడే దొంగ వచ్చినప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. ఎన్ని జాగ్రత్తలు పాటిస్తున్నప్పుడు మరువాడు కనపడకుండా వచ్చేవాడు వాడు. మనం ఎంత జాగ్రత్తగా ఉంటే వాక్యం మనలో ఉంటుంది. మీరు చెప్పండి. ఈరోజు జాగ్రత్త అనేది మనిషికి లేదు అంటే కారణం, ఇది అంత అవసరమైనది కాదు, దీన్ని అంత జాగ్రత్తగా మేము పెట్టుకోవాల్సిన అవసరత ఏముందనుకుంటున్నారు. అందుకనే దావీదు గారు మీకు చూపించిన ఒక రాజు దాన్ని కావాలనుకుంటున్నాడంటే, రాజు కోరుకున్నాడంటే అది సామాన్యమైనది కాదు. నా కుటుంబానికి ఇది కావాలని అంటే సామాన్యమైనది కాదు.
ఆయన మాటల్లో ఏముంటుందో తెలుసా అండి? అది ఎంత విలువైనదో తెలుసా అండి? ఆయన కొడుకు మాట్లాడతాడు, దావీదు గారి కొడుకు. ఏమండి, ఆయన మాటల్లో చూడండి, దేవుని యందలి భయభక్తులు కలిగి ఉండటము వినయము. అంటే ఆయన మాటలను బట్టి నేను బ్రతుకుతూ ఆయన మాటను గనక నేను ఫాలో అవుతే అసలు నాకు ఏమొస్తుంది అని ఒకసారి ఆయన మాటల్లోకి వెళ్ళి మనం చూస్తే సామెతల గ్రంథము చూద్దాం. చూడండి ఒకసారి, సామెతల గ్రంథము 22వ అధ్యాయము, సామెతల గ్రంథము 22వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. ఇటు చూడండి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము. ఇదిగో నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం ఏంటండి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం అంటే ఆయన మాట్లాడుతున్నప్పుడు నువ్వు జాగ్రత్తగా విని ఆ మాటలను నీలో జాగ్రత్తగా ఉంచుకొని ఆ మాటలను బట్టి నువ్వు బ్రతకటము, వినయంగా అలా తగ్గించుకొని నువ్వు ఆ మాటలను చెప్పండి అయ్యా, నేను ఎప్పుడు సిద్ధంగా ఉన్నానయ్యా అని నువ్వు ఒకవేళ అలా ఉండి ఆయన మాటను నువ్వు వింటావా? వింటే ఆయన మాటల్లో ఉన్న ఆశీర్వాదం ఏంటో కింద చెప్తాడు చూడండి. దానికి ప్రతిఫలం ఏంటంటే ఐశ్వర్యమును, ఘనతయు, జీవమును దాని వలన కలుగును. దేని వలన? ఆయన యందు నీవు ఉంచిన భయభక్తులు, అంటే ఆయన మాట ప్రకారంగా నువ్వు బ్రతికినప్పుడు నీకేముంటుంది? ఐశ్వర్యము, ఘనత, జీవము. ఏమంటే ఈ మూడు కంటే ప్రపంచంలో గొప్పవి ఏమైనా ఉన్నాయి మీరు చెప్పండి? ఐశ్వర్యము, ఘనత, జీవము. ఈరోజు మనుషులంటే ఐశ్వర్యం కోసం. ఎందుకు ఐశ్వర్యం అంటే నేను బ్రతకాలండి, నేను నా కుటుంబము సంతోషంతో బ్రతకాలనుకుంటున్నారు కదా. అందుకు సంతోషంగా బ్రతకాలంటే, ఎప్పుడు హ్యాపీగా ఉండాలంటే ధనమే కదండి అని ఆ ఐశ్వర్యం కోసం ఆలోచిస్తున్నారు కదా. అసలు నువ్వు ఐశ్వర్యవంతుడు అవ్వాలి అంటే వాక్యం దగ్గరికి రావాలి. అంటే వాక్యం దగ్గరకు వస్తే ఐశ్వర్యం వస్తుందా? నువ్వు సుఖంగా ఎలా బ్రతకగలవో దేవుడు నీకు చెబుతాడు. ఎంత నీకు ఐశ్వర్యం ఉన్నా నీకు ఎలా బ్రతకాలో తెలియదు, ఎలా సుఖంగా ఉండాలో తెలియదు. ఎందుకు? నీ దగ్గర ధనం ఉండి ఏం లాభం? కోట్లాస్తుంది, రూపాయి చాక్లెట్ తింటే చచ్చిపోతావు. నీ దగ్గర ఎందుకున్నట్టు ఆస్తుంది?
నిజంగా దేవుని దగ్గరకు వస్తే కనుక ఆయన మాటల్లోనే నువ్వు సుఖంగా బ్రతకటానికి నీ దగ్గర నిజం ఏమండి ఐశ్వర్యం ఉంటుందట. ఇంకా ఏమంటున్నాడు? ఐశ్వర్యమును ఘనత, నిన్నందరూ మెచ్చుకుంటారయ్యా నిన్ను, నువ్వు చాలా బాగుంటావయ్యా, ఇదిగో జీవం, నీకు మరణమే ఉండదయ్యా, నువ్వు ఎప్పుడు జీవిస్తూ ఉంటావు. అంటే ఆయన మాటల్లో ఏమంటే ఐశ్వర్యము, ఘనత, జీవము ఉంటుందంటే మరి ఎవరండి ఈ మూడున్నటువంటి ఆయన మాటలను కావాలని కోరుకుంటున్న వాళ్ళు? ఇవి ఎవరు కూడా కావాలని అనుకోవటం లేదు. కావాలని అనుకుని ఒకవేళ వాళ్ళ జీవితాలు అనుకుంటే ఈరోజు ఈ హాల్ ఇలా ఉండేది కాదండి, కిక్కరిసిపోయేది. ఈరోజు లోకములో ఏదో కనపడింది మనకు, లోకములో దేని మీద మనకు జాగ్రత్త ఉంది. అసలు సిసలైన జాగ్రత్త మనకు వాక్యం మీద ఉండాలని ఈ మాటలు మీకు తెలియచేస్తున్నాను. ఎందుకంటే ప్రియులారా, వాక్యం అనేది అది ఆత్మలను రక్షించే శక్తి కలిగినది. నీ జీవితం బాగుండాలంటే, నీ కుటుంబం జీవితం బాగుండాలంటే, టోటల్గా మీ ఫ్యామిలీ, నీ కుటుంబం బాగుండాలంటే వాక్యం మీ కుటుంబంలో ఉండాలి. శరీరాన్ని రక్షించేది ఒకవేళ లోకంలో ఉన్నటువంటి డబ్బు అని మనం అనుకుంటే అది ఎంతవరకు నిన్ను రక్షిస్తుంది? కొంతవరకే రక్షించే దానికోసం మనం అంత కష్టపడుతున్నప్పుడు ఆత్మలను రక్షించేది అది శక్తి కలిగినదిగా జాగ్రత్తగా నువ్వు వాటిని కాపాడుకో, వాటిని నువ్వు భద్రం కాపాడుకో. అవి దొరికిన వారికి అవి జీవమును, వారి శరీరమునకు, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమునిచ్చును.